ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఒక ఫోన్ కాల్తో మీ జీవితం మొత్తం మారుతుంది. అయితే ఎటువంటి ఫోన్ కాల్ మీకు రాబోతుంది, ఆ ఫోన్ కాల్కి ఎందుకు అంతటి ప్రఖ్యాతత ఉంది, అలాగే ఇక మీరు అనేది
మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే తెలుసుకోండి. శ్రీ మైసమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు గురువుగారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారాకే ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపార సమస్యలు, నమ్మిన అబ్బాయి లేదా అమ్మాయి రావడానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. గురువు గారి mobile number nine five one five four double six seven one eight.
మీ జీవితంలో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటకు పెట్టి చెప్పడం అస్సలు నచ్చదు. అలాగే ప్రాక్టికల్ మైండ్ను కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయటంలో kumbhrashi వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించే మనస్తత్వం కలిగి ఉంటుంది. అలాగే తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అంశాలు అనుకూలంగా, కొన్ని అంశాలు ప్రతికూలంగా ఉండబోతున్నాయి. కానీ ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్ వల్ల మీ యొక్క జీవితంలో చాలా మార్పులు అనేవి మీరు గమనిస్తారు. అయితే ముఖ్యంగా మీ యొక్క ఫోన్ కాల్ అనేది అపరిచిత వ్యక్తుల ద్వారా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఈ యొక్క ఫోన్ కాల్ అనేది మీకు ఒక మంచి అవకాశాన్ని అయితే తీసుకుని వస్తుంది. అంటే ఏదైనా ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, ఒకవేళ ఆదాయ మార్గం కోసం మీరు అన్వేషించినట్లయితే ఎవరితో అయినా సరే కలిసి మీరు వ్యాపారం చేయాలి అనుకున్నట్లయితే ఇటువంటి ఏ రకమైన ప్రయత్నాలు అయితే మీరు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తారో అటువంటి వారికి రియలైజ్ ఒక ఫోన్ కాల్ రూపంలో రాబోతుంది. ఆ ఫోన్ కాల్ అనేది మీ యొక్క జీవితాన్ని పూర్పు మలుపు తిప్పబోతుంది అని చెప్పుకోవాలి. ఈ విధంగా ఒక ఫోన్ కాల్ ద్వారా మీ యొక్క జీవితంలో చాలా సానుకూల పరిణామాలు అయితే మీరు చూడబోతున్నారు. అదృష్టం మీకు ఒక ఫోన్ కాల్ రూపంలో తలుపు తడుతుంది అని చెప్పుకోవాలి. ఇక వృత్తిరీత్యా చూస్తే గనక మీరు ఏ వృత్తులు చేస్తున్న వారైనా సరే, కుల వృత్తులు చేస్తున్న వారైనా సరే, ఎటువంటి వ్యాపారం చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఉద్యోగం చేస్తున్న వారైనా సరే ఈరోజు మీకు మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే కొంత అనుకూలంగా, కొంత ప్రతికూలంగా మీకు ఈరోజు గడవబోతుంది. కొన్ని సవాళ్ళు కూడా మీకు ఎదుర్కొనవలసి వస్తుంది. మీరు చేసిన ఒక పొరపాటు కారణంగా ఒక నిందనైతే మీరు మోయవలసి వస్తుంది. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసే అటువంటి అంశం అయినప్పటికీ శివదేవారాధన మీకు అనేది మంచి చేస్తుంది. ఏ సమస్య నుండైనా శివభగవానుడు మిమ్మల్ని కాపాడుతాడు. ఇక ఆర్థిక పరిస్థితి చూస్తే గనక ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ చాలా అవసరం. కుటుంబ సభ్యులు నిమిత్తం లేదా ఇతర ఇతర అవసరాల కోసం కూడా ధనాన్ని ఖర్చు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది విలాసం, ఏది అవసరం అనే దానిని దృష్టి సారాంశాన్ని గ్రహించి మీరు డబ్బు ఖర్చు చేయడం చాలా ఉత్తమం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం kumbhrashi వారికి అనేది కుటుంబ సభ్యుల నిమిత్తం అనేది ఇక కనిపిస్తున్నాయి. ఏది విలాసవంతం అవసరం అనే దృష్టిని సాధించి డబ్బు ఖర్చు చేయడం ద్వారా చాలా ఉత్తమం. మీ యొక్క kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం ఎవరైతే ఈ మధ్య కాలంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒక ఫోన్ కాల్ రూపంలో ఒక మంచి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలలో ఉన్నవారికి మాత్రం మీ యొక్క ప్రేమ భాగస్వామితో చిన్న విభేదం కాస్త పెద్దదిగా మారి ప్రమాదం ఉంది. ఇది మీ యొక్క బంధంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే kumbhrashi వారు ఈరోజు అనేది ఒక ఫోన్ కాల్తో మీ జీవితం అనేది మారబోతుంది. ఏ విధంగా మారబోతుంది, ఎటువంటి పరిణామాలు మీకు ఎదురు కాబోతున్నాయి, పూర్తి అంశాలన్నీ తెలుసుకున్నాం కదండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివదేవారాధన తప్పనిసరిగా చేయాలండి. శివదేవారాధనతో పాటుగా విష్ణు సహస్ర ఆరాధన, హనుమాన్ చాలీసా, దుర్గాదేవి చాలీసను పఠించండి. అలాగే పేదలకు, అనాథలకు, అభాగ్యులకు పాదరక్షలను, గొడుగులను దానంగా ఇవ్వండి. ఆహార ధాన్యాలను దానం చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. శనిదేవుణ్ణి నిందించకండి. ఎప్పుడూ కూడా శనిదేవునికి ఇష్టమైనటువంటి నువ్వుల మహాత్మా నూనెను కానీ, నలుపు రంగు వస్త్రాలను కానీ, వస్తువులను కానీ పేదలకు దానంగా ఇవ్వడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది ఖచ్చితంగా మీకు దక్కుతుందండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.